ఈరోజు మార్నింగ్ ఆఫ్ఘనిస్తాన్ పైన ఎయిర్ స్ట్రైక్ చేసింది మెయిన్ సిటీలో కాబూల్లో మళ్ళీ ఒకసారి. అండ్ అలా అటాక్ చేసిందో లేదో ఆఫ్ఘనిస్తాన్ ఫోర్స్ మొత్తం Pakistan సైడ్ వెళ్ళిపోవడం జరిగింది. అండ్ వాళ్ళు టోల్ గేట్స్ ఏవైతే బార్డర్స్లో ఉంటాయో వాటిని డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అండ్ టోటల్ బార్డర్కి ఒక కొన్ని కిలోమీటర్స్ లోపలికి వెళ్ళడం జరిగింది Pakistan లోపలికి. హలో ఎవరివన్, Pakistan కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్య జరుగుతున్న వార్ని సీజ్ ఫైర్తో ఆగిపోవడం జరిగింది ఫైవ్ థర్టీ పిఎంకి. ఇది రెండోసారి Pakistan సీజ్ ఫైర్కి వెళ్ళడం. ఒకటి ఇండియా ఆపరేషన్ సింధూర్ అటాక్ చేసినప్పుడు సీజ్ ఫైర్కి వెళ్ళింది. అండ్ ఇంకోసారి ఆఫ్ఘనిస్తాన్తో వార్ చేస్తుంటే సీజ్ ఫైర్కి వెళ్ళింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో Pakistan కి ఇది రెండోసారి. Pakistan తో డీల్ సైన్ చేసుకున్న యుఏఈ కూడా ఇప్పుడు ప్రజెంట్ Pakistan కి సపోర్ట్ ఇవ్వడం లేదు. బట్ ఆఫ్ఘనిస్తాన్కి Pakistan కి మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం తెచ్చింది మాత్రం U A E and Middle East countries. Pakistan కి ఇది కొత్త ఏం కాదు ఒక కంట్రీతో తన్నించుకోవడం. బట్ కానీ ఈసారి కొంచెం విత్ ప్రూఫ్స్తో తన్నించుకోవడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ ఎక్కడెక్కడైతే వార్ వార్ చేసి ఫైట్ చేసి అక్కడ డిస్ట్రాయ్ చేసిందో ఆ లొకేషన్స్ని ఎప్పటికప్పుడు అప్డేట్ చేసింది ఫొటోస్తో అండ్ వీడియోస్తో. అక్కడ మనం అంటే అక్కడ మనం కొంచెం ఇండియా అనేది ల్యాక్ అయిపోయింది. వీడియో విజువల్స్ కానీ లైక్ ఫోటో విజువల్స్ కానీ ఎవి లేవు. అటాక్ చేసాం, కాకపోతే మనకు అక్కడ పూర్తిగా విజువల్స్ అనేటివి దొరకలేదు, తీసుకోలేదు మనం. ఇదే ఇన్ఫర్మేషన్లో మనం ఇండియా కొంచెం ల్యాగ్ అయింది. అండ్ ఇండియా కొంచెం ఎక్కడో బ్యాక్ స్టెప్ వేసింది అనుకోవద్దు మనం. ఇన్ఫర్మేషన్ని గ్లోబల్ స్టేజ్లో పెట్టడం కొంచెం ల్యాగ్ అయింది ఇండియా, కాకపోతే ఫైట్ మాత్రం గట్టిగా ఇచ్చింది. అండ్ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం అలా కాదు, ఫైట్ గట్టిగా చేసింది అండ్ ఇన్ఫర్మేషన్ కూడా వరల్డ్కి ఒక లెవెల్లో ఇచ్చేసింది. అటు అటాక్ చేసిన మినిట్స్కి వీడియోస్ కానీ ఫొటోస్ కానీ విజువల్స్తో సహా మొత్తం మీడియాకి ఇచ్చేసింది. అంటే ఇక్కడ సెంట్రల్ మీడియాకి ఇచ్చేసింది, మొత్తం వరల్డ్ మీడియాకి ఇచ్చేసే ఇచ్చేయడం జరిగింది. అక్కడ జరిగిన ప్రతి అటాక్ని క్యాప్చర్ చేస్తూనే ఉంది ఆఫ్ఘనిస్తాన్. మేము ఇలా బ్యాక్ అస్సలు స్టెప్ వేయమని చెప్పేసి గట్టిగా వార్ చేయడం స్టార్ట్ చేసింది. కాకపోతే యూఏఈ మిడిల్లో రావడం వల్ల సీజ్ ఫైర్కి ఆఫ్ఘనిస్తాన్ ఒప్పుకోవడం జరిగింది. లేకుంటే Pakistan బార్డర్ని క్రాస్ చేసి ఇంకో టెన్ టు ట్వంటీ కిలోమీటర్స్ లోపలికి వచ్చేసేవాళ్ళు ఆఫ్ఘనిస్తానీస్. తాలిబాన్స్ నార్మల్గా వదలరు. ఒక యూఎస్ఏని ఎయిర్ బేస్ అడిగినందుకు ఒక చిన్న క్లిప్ చూపిస్తా.
చూసిరు కదా ఆ క్లిప్లో, ఎయిర్ బేస్ అడిగినందుకు యుఎస్ఏ ఏదైతే ట్యాంక్స్ కానీ ఏవైతే వెహికల్స్ వాడుతుందో ఆ వెహికల్ని తీసుకెళ్ళి మరీ ఒక బిల్డ్ బిల్డ్ అంటే ఒక స్టోర్ లాంటి పైన పెట్టేసిర్రు వెహికల్ని. అండ్ దానిపైన ఆఫ్ఘనిస్తానీ ఫ్లాగ్ని పెట్టేసిర్రు. అలాంటి తాలిబాన్స్, యూఎస్ఏకే భ భయపడని తాలిబాన్స్ Pakistan కి ఎట్లా భయపడతారు? లైక్ తినడానికి తిండి లేదు, కానీ రుబాబ్ చూపించు రుబాబ్ చూపించుకోవాలనుకుంది Pakistan. కాకపోతే రుబాబ్ కాస్త తగ్గిపోయింది. ఎంత లేచిందో తొక్కేసింది తాలిబాన్స్ మొత్తం. తాలిబాన్స్ ఆఫ్ఘనిస్తాన్ని క్యాప్చర్ చేసినప్పుడు సపోర్ట్ ఖచ్చితంగా ఉంటుంది మాకే అని చెప్పేసి అనుకుంది Pakistan. అండ్ అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ కూడా, పాకిస్తానీ ప్రైమ్ మినిస్టర్ ఇమ్రాన్ ఖాన్, మాకు ఫ్రెండ్ దొరికేశాడు బాయ్ బాయ్ అని చెప్పేసి అనుకుర్రు. కాకపోతే ఏంటి అంటే కొంచెం తిరిగేసరికి, అంటే ఆఫ్ఘనిస్తాన్లో జరిగిన కొన్ని సంఘటనల వల్ల ఆఫ్ఘనిస్తాన్ కాస్త కొంచెం ఇండియా సైడ్ మొగ్గు చూపడం స్టార్ట్ చేసింది. అయితే ఇప్పుడు Pakistan కి ఒక Pakistan ఒక బంతిలా అయిపోయింది ఇప్పుడు చుట్టూ ఉన్న కంట్రీస్కి. కొడితే పలిగిపోవడం అంతే ఇప్పుడు. లేదు వినలేదు అంటే ఖచ్చితంగా తాలిబాన్స్. ఈరోజు జరిగిన ఫైట్లో Pakistan కి ఆఫ్ఘనిస్తాన్కి ఒక ఫిఫ్టీన్ సోల్జర్స్, పాకిస్తానీ సోల్జర్స్ చనిపోవడం జరిగింది. అండ్ విజువల్స్ కూడా చూపిస్తాను మీకు, చూడండి.
بیا دې نه غوړي ته ونې ولاړ نه وغوړي.
చూసారుగా, ఆఫ్ఘనిస్తానీ తాలిబాన్స్ పాకిస్తానీ సోల్జర్స్ని చంపేసి వాళ్ళని వీడియోస్ తీసి మీడియా సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. అండ్ మీడియా కవరేజ్ కూడా చేయడం జరిగింది. చంపిన వాళ్ళ కళ్ళను కూడా మూసి వాళ్ళ స్లోగన్స్ ఇవ్వ ఇవ్వడం జరిగింది అక్కడ. అండ్ అక్కడ అలా జరుగుతుంటే ఇంకో సైడ్ అంటే నార్త్ సైడ్ పిఓకేలా పాకిస్తానీ ఆర్మీని దొరకబట్టి దొరకబట్టి మరీ కొట్టడం జరుగుతుంది. ఏంటంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోరే, మేము ఇండియాలో కలిసిపోతామని స్లోగన్స్ కూడా రావడం జరుగుతుంది పిఓకే నుంచి. Like, share and subscribe. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.